పల్లా శ్రీను గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే దసరా మామూలుగా, అలాగే చంద్రబాబు నాయుడుకి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రధానమంత్రి మోడీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రసాద్ సీన్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మొత్తం రాష్ట్రం మొత్తం మీద ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే కనకదుర్గమ్మగా చల్లగా చూసి మా తమ్ముడు మళ్ళీ నెక్స్ట్ ఎమ్మెల్యేగా అయ్యి నిండు నూరేళ్ళుగా సుమంగళి ఫ్యామిలీతో ఇప్పుడు నిండు నూరు సుమంగళిగా ఉండాలి.
నా పేరు గొల్లవిల్లి కనకభవాని. నేను గాజువాక నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా గాజువాక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనం చూసుకున్నట్లయితే చెడు మీద మంచి గెలిచిన రోజు ఈ దసరా రోజు. అంతేకాదండి, మనం ఇంకా చూసుకున్నట్లయితే స్త్రీ శక్తి నిదర్శనం ఈ దసరా రోజు. అమ్మవారి స్వరూపాన్ని మనం ఈరోజు పూజించుకుంటూ ఉంటాం. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కూడా స్త్రీలకు ఎంతో గౌరవాన్ని ఇచ్చి స్త్రీ శక్తి పథకాలను కూడా ప్రవేశపెట్టింది. స్త్రీకి అంత గౌరవం ఇస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ కూటమి ప్రభుత్వంలోని స్త్రీలకు అనేక పథకాలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకాలు మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే ఈ దసరా సందర్భంగా, ఎందుకంటే మా అందరికీ చాలా సంతోషకరమైన రోజు కనుక, ప్రతి స్త్రీకి ఉచితంగా బస్సు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం అని చెప్పి ప్రతి స్త్రీకి కూడా ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు కూడా చదువుకోవటానికి డబ్బులు ఇవ్వటం జరిగింది. ఇదంతా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి కృప అని. అంతేకాదండి, బీజేపీ నాయకులైనటువంటి మోదీ గారి సహకారం కూడా ఇందులో ఉన్నందువలన మా స్త్రీలందరి తరపున కూడా ప్రతి ఒక్కరికి కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి అందరికీ ఈ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రసాదుల శ్రీని గారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కూటమి ప్రభుత్వం, జై హింద్. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.